కొన్ని రోజుల నుంచి చంద్రబాబు పవన్ కళ్యాణ్ల వ్యవహార శైలిని గమనించుకుంటూ వచ్చిన, మరీ ముఖ్యంగా రాత్రి చంద్రబాబు నాయుడు గారి కమెంట్స్ చూసినా, ఏం జగన్ నీ తల్లి మొగుడిచ్చాడా, మీ అమ్మ మొగుడిచ్చాడా, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా, మీ తాత ఇచ్చాడా, ఈ కమెంట్స్ అన్ని చూసిన తర్వాత ఒకటైతే కన్ఫర్మ్, రాబోయే ఎన్నికల్లో ఓటమిని చంద్రబాబు ఆల్రెడీ తన అకౌంట్లో క్రెడిట్ చేసేసుకున్నాడు, చేతులు ఎత్తేసాడు, హ్యాండ్స్ అప్, ఓడించలేం, మేము గెలవబోవట్లేదు అని ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. అందులో నుంచి తన్నుకొచ్చిన ఫ్రస్ట్రేషన్, అందులో తన్నుకు అందులో నుంచి తన్నుకొచ్చిన ఆక్రందన, ఏం చేయాలో తెలియక, ఎలా చూపెట్టాలో తెలియక, ఏ సర్వే పాజిటివ్గా లేదు, జనాల నుంచి స్పందన లేదు, బీజేపీని కలుపుకున్నా కనుక వచ్చి చేసింది ఏం లేదు, పెరిగింది ఏం లేదు, ఏం పెరుగుతుంది? ఏ విధంగా చూసినా వాళ్ళ ఇంటర్నల్ సర్వేలు అవే చెబుతున్నాయి, కీలకమైన వాళ్ళందరూ కనుక ఓటమి దిశగా వెళ్తున్నారని చెప్పి సర్వేలు చెబుతున్నాయి. కుప్పంలో చంద్రబాబు పరిస్థితి కష్టంగా ఉందంటున్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎప్పటికిప్పటి వరకు అయితే గెలిచే పరిస్థితి లేదు. నాలుగు రోజులు అద్భుతాలు ఏం జరుగుతాయో చూడాలి, ఎందుకంటే నేను స్వయాన తిరిగి వచ్చాను కాబట్టి. మంగళగిరి కూడా పోయాం, లోకేష్కి అదే పరిస్థితి ఉంది. అంత ఈ అసలు మన వారం కిందటి వరకు ఈజీగానే ఉండేదన్నారు, ఇప్పుడైతే చాలా చాలా టఫ్ కాదు, చాలా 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 నెగిటివ్గా ఉంది, ఎదురు ఎదురైతే ఉంది. కీలకమైన వాళ్ళందరికీ కనుక గెలుపు మీద నమ్మకం లేదు, చంద్రబాబుకు అధికారం మీద నమ్మకం రావట్లేదు. దాని ఫలితమే ఇవన్నీ. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని మీ అమ్మ మొగుడిచ్చాడా అంటారా? అసహ్యం అవుతుంది. ఛీ, ఎవరు అంటున్నారు నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ అంటుందంటే అరే దిగజారిపోయిన రాజకీయాలు అంట అనుకుంటాం. చంద్రబాబు సీఎం పట్టుకొని నీ తల్లి మొగుడిచ్చాడా అంటాడా? అదా పదాలు. ఏమైంది బాబు గారు? నెటిజన్స్ మాట్లాడుకుంటారు మానసిక పరిస్థితి బాగానే ఉందా అని. నెటిజన్స్, నేను అనట్లేదు. మరి ఏమో చెన్నైని అభివృద్ధి చేసే బాధ్యత నాది అన్నాడు మొన్నటికి మొన్న. నిన్నటి నుంచి ఏమో ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా ఓటమే ఫిక్స్ అయిపోయాడు. అందుకని చెప్పి ఐదారు రోజులు ఏం అద్భుతాలు చేద్దాము, ఏమన్నా అల్లర్లు రేపుదామా, కేసులు శాంతి భద్రతల సమస్య తీసుకొద్దామా, మరి ఈ ఆలోచన చేస్తూ ఉన్నాడేమో అని చెప్పి నాకైతే డౌట్ కొడుతుంది, డెఫినెట్లీ డౌట్ కొడుతుంది. ఇంత దారుణమైన పరిస్థితులకి ఎందుకు దిగజారిపోయాడు? నెటిజన్స్ అంటున్నారు చంద్రబాబు గుక్కపెట్టేయడంలో తప్పేం లేదులే అంటున్నారు. ఇంత దారుణమైన భాష, he deserve for that అంటున్నారు. గుక్కపెట్టి ఏడవచ్చు ఏం తప్పులేదు అంటున్నారు. ఏందండి ఒక చంద్రబాబు మాట్లాడే పాట? నథింగ్ అండి. ఓటమి వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఈ నా ఐదారు రోజుల అద్భుతాల కోసం చూస్తున్నారు. అంతకుమించి నాకు వేరే అయితే ఏం కనిపించట్లేదు.